కాకపోతే మరి అట్లే కనిపించాలి తీసినప్పుడు.
ఏ కంటిన్యూగా నువ్వు ఒక ఓన్లీ పెడతా, నీళ్ళు రాదు. యాక్షన్. ఇటు ఇటు లైట్ వస్తున్నాను ఎట్లా అంటే వస్తున్నాయి.
ఓకేనా?
Rolling action.
నిజంగా అత్తమ్మ, ఆడెవడో నాకు తెలియదు.
నీకెవడు తెలియదు, నువ్వు ఫోటో దిగినావే?
నేను చెప్పేది నిజం అత్తమ్మ, నన్ను నమ్ము.
అబ్బో, నువ్వు బోల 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 వేసే వరకు నిజమత్తమ్మా అంటే నమ్ముతానా?
నేను ఏ తప్పు చేయలేదు అత్తమ్మ.
ఆ. ఆ ఫోటోలు ఎట్లా వచ్చినాయి? నువ్వు తప్పే చేయలే.
ఆడెవడో ఏదో పంపితే మీరు నమ్ముతారా అత్తమ్మ? నేను చెప్పేది నమ్మరా?
ఏ ఆయన నా కొడుకు చిన్నప్పటి దోస్తా పంపనీకి నా కొడుకు? ఆ? నువ్వు వాడు తిరిగినావు కాబట్టి నువ్వు ఇంట్లో ఉన్నదానికి పంపిండే నా కొడుకు.
లేదత్తమ్మ, నాకే తప్పు తెలియదు.
ఇవన్నీ కాదు, ఎన్నేళ్ళు తిరిగినావో ఏడేళ్ళు తిరిగినావో చెప్పు, మంచి మాట కొద్ది. లేదంటే చక్కగా వెళ్ళు ఇంట్లోకి.
Next next ఇంకా
station రావాలని తింటుంది బంగారు తల్లి.
నాకేం చెప్తారు, ఏం గుర్తులేదు.
గుర్తున్నాయా?
మళ్ళీ ఫస్ట్ ఏమైనా చెప్పమని చెప్పలేదు. మళ్ళీ అదే మరి నేను చెప్తున్నా, నేను అనే మళ్ళీ అంటే ఇదే ఒకటి అన్నా, నీ అక్క నా నీ చెల్లెనా నువ్వా, ఇది కనిపించలేదా అని అంట నేను.
హాయ్ ఫ్రెండ్స్, నా short film అయితే నడుస్తుంది. సో ఇవన్నీ bloopers అన్నమాట.
చెప్పే ఈ ఫోటోలు ఉన్నది ఎవరు?
ఏ ఇట్లా అదే మా లైట్ లైట్ మెన్, ఇగో మాకే లైట్ పెడుతుండు.
మీ చెల్లెనా? ఎవరిల్లు?
నీ అవ్వనా అంటే అది చెప్పా, ఇవే పక్క.
గట్ల లైట్ పెడితే వస్తుందా? గిట్ల లైట్ పెడతా మా లైట్ మెన్.
తల్లి అంటే
ఇంకా ఇలా పెడదాం.
అట్లా వెళ్ళి ఇట్లా పట్టుకొస్తుంది డైలాగ్.
ఇగో మా కెమెరామెన్, యాక్టర్లు,
మీరు మీరు చేసిన తప్పులకు తల్లిదండ్రులు ఎందుకంటారు అని కామెంట్.
ఏమో ప్రజలు,
మా ప్రజలు, మా పిల్లలు.
తల్లి కయ్యాడు అయితే అనవచ్చు, మీ మీ అక్కనైతే
సరే తల్లి నాకు కానీ ఆ ఇద్దరు అనొచ్చు, కానీ మీ అక్క నా నీ చెల్లెనా అని
ఇగో మా
అయ్యో వీళ్ళ మా యాక్టింగ్ నేర్పించేటోళ్ళు, నేర్చుకునేటోళ్ళు.
వీడా
ఇక అక్క అక్క సూపర్ బాగా.
ఇగో మా ఇగో సుజాత అక్క.
తర్వాత నేను అన్నా కదా,
నాకు ఫోటో మళ్ళీ చూపియండి.
ఎవరాలు మళ్ళీ చూసింది అసలు బరబర్ చూడలేదా?
ఇగో మా యాక్టింగ్ live.
live live ఇదంతా
గిటు గిటు పెట్టు, గిటు పెట్టు,
అప్పుడు నా ఇంట్లో మొత్తం తిరిగిండు,
live అయితే చేస్తున్నాం.
అయితే అప్పుడు మళ్ళీ నువ్వు కూడా అనుకోవచ్చు
అది నేను పట్టించుకోలేదు.
గిటు.
అనగానే
అయ్యో ఇగో మా తండ్రి క్యారెక్టర్ చేస్తుండే
అది మా ప్రిన్సిపల్ సార్ కూడా చెప్పిన.
చెప్తామని దెబ్బలు కూడా వేసేసాడండి వాడు. ఇప్పుడు
మా వేములవాడలో మోస్ట్ సూపర్ యాక్టర్.
వాడికి
మా ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్
ఇంకొక ఆయన ఉన్నాడు మా మా ప్రిన్సిపాల్ ఈయన, ఈ కథలో principal H M sir.
H M sir. మా live
నేను పెళ్లి చేసుకున్నా అనేసి ఇట్లా మీకు ఫొటోస్ పంపిస్తే మీరు దాన్ని నమ్ముతారా?
అయ్యో వీళ్ళంతా ఆడియన్స్ అన్నమాట. సో ఏ లైట్ ఇటు మనం ఇక్కడ మాట్లాడదాం, మనం కొంచెం మాట్లాడదాం.
కాలేజీలో మనం డిప్పలు వేసి కోపం ఇంట్లో మనసు పెట్టుకుని ఇప్పుడు ఈ టైంలో ఇప్పుడు పంపి మా ఇద్దరు మధ్య సిచ్యువేషన్. నిజంగా నాకేం తెలియదండి.
సో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత live అయితే చేస్తున్నాం.
ఆడెవడో నీకు తెలియకపోతే మరి ఇల్లు విడవతే మీ అక్క ఆడెవడు నాకు ఎందుకు పంపుతుంది?
మన ఛానల్లో ఎప్పుడు కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాం కదా. సో ఈసారి చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే మనం
అదే అదే
ఒకటే షార్ట్, తర్వాత మళ్ళీ రీటేక్ వైడ్ పెడతా కొట్టేసి.
ఎక్కువగా వేములవాడ వీడియోస్ పెడుతూ ఉన్నాము ఈ మధ్య. అంతకుముందు మనం డేలో నైట్లో ఎప్పుడు కూడా
కానీ అప్పుడు నాది ఒకటే కదా.
చేసేవాళ్ళం.
ఒక షూట్ జరుగుతుంది.
రైట్.
షూట్ పెట్టు.
సో షూట్ అయితే చూడొచ్చు, ఇది
ఇదే డైలాగ్.
ఖుషి.
నాకేం తెలియదండి అంటే,
ఇగో ఓకే.
నువ్వు నాకేం
నీకేమో తెలియదా మరి? ఇల్లవలే మీ అక్కనా మీ చెల్లెనా నువ్వు కాదు కదా, మరి ఎవరు చెప్పు.
షూట్ అయితే ఈ విధంగా చేస్తూ ఉంటాం.
అంతవరకు కంటిన్యూ. రైట్.
ఇంకెవరితే
అంత ఎడకాలం ఉండదు, కోపం ఉండదు. రెడీ.
రోలింగ్.
రైట్.
యాక్షన్.
నువ్వు నాకు తెలియదా?
అదే లీడ్ ఇస్తే ఇట్లా ఉంటే ఇట్లా తీసుకుంటే తర్వాత
నేను నేను చూస్తా చూస్తా చూసి
గట్ల గట్ల గట్ల.
అది అంటున్నా.
నాకు తెలియదు, ఏం తెలియదు అని అంటే నేను చేసుకుంటాను.
నువ్వు చెయ్యి
లైట్
గిట్లా నవ్వుకుంటూ ఉంటుంది అందరూ, నవ్వుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం లైవ్లో.
చూపిస్తా చూపిస్తానే ఫోన్ చేస్తాను.
రోలింగ్.
యాక్షన్.
లేదండి, వీడెవడో నాకు తెలియదు.
మరి ఇది ఎవతే? నీ అక్కనా, నీ చెల్లెనా, నువ్వా? చెప్పే ఎవతి చెప్పే, నాకు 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 బీపీ పెంచకు.
గొడవలు రాడగొట్టు అదే చెప్తుంది.
చెప్పు, నువ్వు ఏడవకు నగరా చెప్పు. ఏం కాదు.
సో shirtfilm అయితే షూట్ నడుస్తుంది మాది. సో షార్ట్ ఫిలింలో bloopers అయితే ఉంటాయి కదా. సో ఒక్కొక్క షార్ట్ ఒక టెన్ టైమ్స్ అయితే తీయాలి. టూ త్రీ టైమ్స్ ఒక్క షార్ట్ తీస్తే షార్ట్స్ సక్సెస్ అయితే, ఒక్క షార్ట్ సక్సెస్ కావడానికి. సో వేములవాడ అన్నమాట మాది. ఎక్కువగా మన వేములవాడకు సంబంధించిన వీడియోస్ అయితే పెడుతూ ఉంటాము. సో ఈ మధ్య అయితే చాలా డేస్ తర్వాత మనం ఒక వీడియో అయితే చేసినాం.
బండి ఎట్లా కొడతాం రా, దాని అవ్వను ఇచ్చి
నీకు నా మనం ఆయన వస్తాను మధ్యలో ఇది రావచ్చు ఇప్పుడు ఇది live ఆట మళ్ళా అయితే బాగా ఇది కాదు,
సో ఇప్పుడు స్టిల్ సిక్స్ అయిపోతుంది. ఇంకా కూడా నాకు తెలిసి ఇంకా టూ త్రీ అవర్స్ జరగవచ్చు. లైటింగ్ పెట్టుకొని అయినా సరే షూటు వన్ డేలోనే కంప్లీట్ చేస్తూ ఉంటాం మేము ఎప్పుడు కూడా.
ఇది కాదు,
ఎందుకంటే మనం తీసుకొచ్చిన యాక్టర్లకు డబ్బులు ఇవ్వాలి.
నేను రావాలా?
ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఉంటారు యాక్టర్స్, వాళ్ళు వన్ డేకు ఛార్జ్ చేస్తారు, మళ్ళీ సెకండ్ డే రావాలంటే రాదు.
live పెడితే ఆయన అయితే అని అంటున్నా. ఆయన వచ్చి ఆయన చూస్తాడు. ఆయన మామ కూడా ఫోటో అవుతాడు. మా వంశ ఫస్ట్ దెబ్బతీసిన ఇంకేందే మా వంశానికి
అలాగే కెమెరామెన్ కూడా ఓన్లీ వన్ డే కోసమే వస్తూ ఉంటాడు. సో ఇవన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకొని వన్ డేలోనే మనం షూట్ అయితే కంప్లీట్ చేయాలి.
హాయ్ ఫ్రెండ్, సమోసాలు తిన్నారా?
సో బయట అయితే వర్షం పడుతుంది, సో అందుకే లోపల షార్ట్ చేసినాం. మా హీరోని చూపిస్తా ఇప్పుడు. మా హీరోకి లైట్ పెడదాం దా. మా హీరో మా హీరోయిన్ చూపెడతా.
హీరోని
లైట్ పెట్టింది హీరోయిన్కి. హాయ్
హలో ఫ్రెండ్స్,
ఫస్ట్ హీరోని పెట్టు.
నా మా హీరో చూసినావు, పాపం బాధపడుతూ ఉన్నాడు.
ఏ లైవా అది?
కరెంటు పోయింది.
నేను ఎవరో తెలుసా మీకు? నేను తెలుసా మీకు? తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి నా పేరుతో సహా.
ఈమె ఫేమస్ యాక్టర్ అంట,
ఏమో ఎవరు పెట్టిర్రు అది సుధా
తెలియదు.
అని కామెంట్ పెట్టాలి.
ఫ్రెండ్స్ మీరు
పెట్టిర్రు.
పెట్టిర్రా?
తెలియదు అని పెట్టొద్దు, నేను హట్ అవుతా.
ఇగో తల్లి క్యారెక్టర్ చేస్తుంటుంది.
తెలియకపోతే తెలుసుకోరి. ఇగో నా కోడలు ఇవాళ షూట్ల క్యారెక్టర్
మా అత్తమ్మ నన్ను కొడుతుంది, తిడుతుంది, ఫుల్
అత్త కోడలు.
కొట్టను మంచిగా చూసుకుంటే నా
కొడుతుంది.
శ్వేతక్క శ్వేతక్క
కొడుకుని లగ్గం కాకముందే మోసం చేసి వచ్చింది మా ఇంటి.
ఇక మళ్ళా పెళ్ళికి ముందు లవర్స్ ఉంటారా ఉండారా మీరు చెప్పు.
రెడీ పొజిషన్.
రైట్ చెప్తారా? అన్నీ మన పంచాయతీ చెప్తారు కానీ
కుర్చీలో చేసావు, కుర్చీ.
కోడళ్ళు ఉన్నాయి మరాడా.
సాంగ్ షూట్లు అయితే ఇదే విధంగా జరుగుతూ ఉంటాయి. సో మనకు ఇంకో ఛానల్ ఉంటుంది ఎన్ఎంపి క్రియేషన్స్ అని చెప్పి. ఆ ఛానల్లో వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అంటే అది ఓన్లీ content ఉంటేనే shortfilm చేస్తాం. వ్లాగింగ్ అంటే మనం ఏ వీడియో అయినా పెట్టచ్చు, షూట్ ఫోన్కి తీసి పెట్టచ్చు. కానీ షార్ట్ ఫిలిమ్స్ అన్నవి అలా ఉండయి. కేవలం కెమెరాలతోటే షూట్ చేయాలి, సిస్టంలో ఎడిటింగ్ చేయాలి, దానికి తగ్గ ట్యూన్స్ వెతికి అవన్నీ సెట్ చేసిన తర్వాతనే shortfilm అన్నది చేస్తూ ఉంటాం.
ఏమన్నా చంపుతానే
సో ఎందుకో సడన్గా ఈ రోజు అయితే చేయబుద్ధి అయింది live. నేను అప్పట్లో నైట్ ఎక్కువ చేస్తూ ఉంటుంటే టెన్ టెన్ థర్టీ సమయంలో మనకు మీషో ఉన్నప్పుడు.
అటు ఇటు ఉండాలి. అపర్ణ, లెఫ్ట్ జరుగు. ఫ్రేమ్లోకి రా, ఇంకొంచెం సైజ్లోకి రా. ఓకే,
నన్ను కూడా నవ్వుతున్నాడు.
రెడీ, రోలింగ్.
సరే, యాక్షన్.
చెప్పే, నీకు దండం పెడతానే, లేకపోతే వాడు చంపుతాడే. అగో ఎతుకులాడతాను, చెప్పే.
నిజంగా అత్తమ్మ నాకు తెలియదు.
చలో, ఇప్పుడు మొత్తం ఎప్పుడు ఎవరు వస్తారు, టైమింగ్ అవన్నీ చూసుకోండి.
మామయ్య ఇప్పుడు చెప్తావా? ఆ మామయ్య ఎంట్రీ చేయి. ఆయన కూడా వచ్చి ఆయన చెప్తావు, ఆయన కూడా చెల్లిస్తా, ఆయన చూస్తాడు.
ఇగో మళ్ళా చెప్తా. ఒకసారి ఏమండి, ఒకసారి ఆ ఫోన్ ఇటు ఇవ్వరా?
అబ్బా మా వంశానికి దెబ్బ తీసిన.
ఈడ. కాల్. ఆ, ఓకే డన్.
ఇగో ఆంధ్రపడు
వేసుకుని వేసుకుని
గ్యాప్ నీవు.
రాయే, నువ్వు అందరు వచ్చి ఇంట్లో
ఆ, జాకెట్.
ఇక్కడ ప బాహుబలి ఎంట్రీ కొంచెం యాక్సెప్ట్ చేయదు మీరు కూడా.
నువ్వు కంట్రోల్ వచ్చి
ఏంటి?
బాహుబలి ఎంట్రీని అదే యాక్సెప్ట్ చేయదు
అన్నీ వస్తాడు.
ఎప్పుడు
అంటే
ఆయన కూడా
కొంచెం యాక్సెప్ట్ చేయదు. ఇగో పోయి ఏమైంది ఏమైంది అని ఒక్క డైలాగ్ అను సరిపోతే వాళ్ళు సెట్ చేసుకుంటారు.
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం.
అదే
ఏమైంది ఇది చెప్పండి.
తీసుకున్నాం.
అస్తుడుగా ఇయ్యలో వ్రతం మీద దుంకుతాడు ఇప్పుడు ఇక.
ఏమైంది ఏమైంది వంశానికి ఏమైంది ఏమైంది వంశానికి దెబ్బలు తీసుకొచ్చినావు అంటారు.
నువ్వు నీకేం తెలియదు కదా, నువ్వు ఎట్లా అంటావు? అవి కాదు, ఆహా ఏంది ఏంది లొల్లి అనుకుంటా నువ్వు పోవాలి, నీకు ఈ విషయం తెలియదు.
అంతేనా అన్నద్దా? ఏమైంది ఏమైంది అంతే.
ఈ అమ్మ మీరు ఏమన్నా చెప్తారు
ఏమైందిరా? లొల్లేందిరా? మేము బయటకు పోయేంత వరకే లొల్లి అవుతుంది.
మా వచ్చి చూస్తాడు ఫస్ట్ అయితే.
ఆ వాడకట్టలు అందరు చూడబట్టి ఏమైందిరా?
ఆయన ఏం మాట్లాడినా ఆయన వస్తా వచ్చి చూస్తాడు. అర్థమైతే ఆయన ఎంతసేపు మేము చెప్తాం, మళ్ళీ ఏమో చెప్తుంది ఇట్లాంటి మేమే చెప్పినా ఎంత ఏం మాట్లాడకు అని చెప్తాం.
మంచిగా పర్ఫెక్ట్ గా డైలాగ్ చెప్పు, హైలైట్ అవుతుంది.
గంతే, ఒక రెండు డైలాగులు చెప్పు సరిపోతుంది,
ఆయనకి ఏం అర్థం కాదు కాబట్టి నేను చూస్తా ఉంటాను అంతే.
ఏం చేయాలి ఒక డైలాగ్?
ఇలా ఇలా
గట్టిగా వాయిస్.
ఏంది ఏంది అని అర్థం చెప్పాను.
ఒకటే ఒక షార్ట్, క్లోజ్ షాట్ పడుతుంది. అది ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో అపర్ణ ఒకటి పడుతుంది అంతే, మళ్ళీ పడదు. వైడే మళ్ళీ ఎక్కడ ఫెయిల్ అయినా కూడా మళ్ళీ రీటేక్ చేయాల్సి ఉంటుంది మళ్ళీ.
రైట్, కానీ
ఒక ఫోన్ అయిపోతారని చెప్పి డైలాగ్.
ఫెయిల్ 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 ఇలా ఫెయిల్ అయింది అనుకో, మొదలు చేయాలి.
నేను పోనప్పుడు పోయా. లైవా?
మావాడు హాయ్ చెప్తలేడు.
మొదలు అవుతుంది
నమస్తే, హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ మీద ఇది కదా, ఒకసారి మళ్ళీ చూస్తా అంటే
చెప్తుంది చెప్తుంది.
ఏమైంది అంతే అంతే.
మీరు
దండం
మళ్ళీ మళ్ళీ ఇదే
నవ్వురు.
పెడతా అని చెప్పి అన్నది ఆ క్లోజ్ లా.
పెట్టుకునే ఇంకేం.
ఫస్ట్ నేను ఇట్లా పడతా మేలు కోపం
ఆ, ఇటు ఇటు చూసి ఇది చెప్ ఇంకా చెప్తున్నా ఇంకా
ఓకే రైట్. నా నేనే స్టార్ట్ అయితే మళ్ళీ నిద్ర ఆడుతుంది ఫోన్.
ఇట్లా చెప్పాలంట.
నువ్వు పోయి ఒకసారి ఏడు బాబు నేను పెడతాను, నువ్వు అప్పన్న పక్కన లేవడం
నువ్వు జుట్టు పట్టుకో, దండం పెడుతున్నా, వాడు చంపుతాడు చెప్పాను నేను
నేను
అప్పన్న పక్కన
అట్లా.
ఎక్కడ వైడ్ పెట్టినా నేను దూరం పోతా దూరం పోతున్నా.
నువ్వు మొత్తం డైలాగ్ నువ్వు చెప్పు.
ఓకే యాక్షన్ స్టార్ట్.
గిట్ట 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 గిట్ట.
నవ్వుపియకు.
ఏమైంది ఏమైంది
నవ్వి ప్లీజ్ ధైర్యం.
నవ్వితే ఇప్పుడు ఆ, ఇప్పుడు మళ్ళీ ఏమన్నా చేస్తాడట.
ఏమైంది ఏమైంది వేరే ఏమడగ వాళ్ళు ఏమన్నా పెట్టినట్టు ఇంకేనే ఆ పక్కన గట్టిగా ఇంతే
మళ్ళీ మొదలు పోవాలన్న. ఇప్పుడు వాళ్ళు పొద్దు నుంచి వాళ్ళు వాళ్ళు మనతో షూట్ చేసినట్టు అయిపోతుంది.
కాదు, గిట్ల గిట్ల పోతే బెటర్.
ఎట్లా ఇట్లా అయితే ఇట్లా
గిట్లా రైట్.
రెడీ.
అప్పన్న పక్కన నిలబడుతుంది ఇట్లా
ఏం కాదు, ఇట్లా సైడ్ నుంచి పోయి ముంగట నిలబడమని.
ఇట్లా పోయి అసలు ఏమైంది అని ఇట్లా ఏమైంది అనుకంటే వాళ్ళు వాళ్ళు ఇప్పుడు సపరేట్గా ఉండి అంతే ఆశ్చర్యపోయినట్టు నువ్వు ఏంది ఏమైంది అల్లు అవుతున్నట్టు మా ఇంట్లో అల్లు అయితే ఎట్లుంటుంది
అట్టిగా నిలబడద్దు మరి, ఏదో షూటింగ్ చూసినట్టు ఇట్లా నిలబడాలి.
ఇట్లా చేతులు ఇట్లా యాక్టివ్ చేస్తారు ఇట్లా
ఎందుకు రా, ఏమైంది
వాళ్ళ యాక్టివిటీ ఉండాలి.
ఇంతే
కోపం నిజంగా వెళ్ళొస్తే మొహంలో ఏమేమి పెడతావు అట్లా అట్లా పెట్టాలి.
కొంచెం ఆగు, ఫోటో చూసినప్పుడు రా, నువ్వు ఫోటో చూసినప్పుడు రా, నువ్వు జల్ది రాకు ఇప్పుడే.
ఇంతే బాబాయ్
ఫోటో చూసినప్పుడు రా.
ఇట్లా ఇంతే చేతులు ఒప్పుకుంటా ఇట్లా స్టిల్లు ఉండేవాడు ఇట్లా వాడు అంతే.
బాగానే అడుగుతాడు కానీ డైలాగ్ అయిపోయినాక రాని.
వెనక నుంచి ఒకరికి ఇట్లా అను.
ఓకే.
Ready, rolling, action.
ఏమైంది ఏమైంది?
ఏమండి, ఒక్కసారి నాకు ఆ ఫోటో మళ్ళీ చూపించరా?
ఏం చూస్తావు ఇంకేమైనా కొత్త వస్తారా నాకు? నువ్వే నే నువ్వే.
పదిసార్లు చూపెట్టే కదనే, నాకే కూడా తెలియదు కూడా తెలియదు అంటే కదనే.
అది అవుతుంది అది అవుతుంది. మీ చెల్లెనా మీ అక్క నా చెప్పు.
చెప్పవే, నేను చెప్పే వాడు చంపుతాడే నిన్ను.
వీడు నేను కాలేజీలో ఉన్నప్పుడు నా చుట్టూ బాగా తిరిగిండు అత్తమ్మ.
అబ్బా ఇంకా కాలేజీలో ఉన్నాయా ఇంకేంది ఇది?
ఆగురా,
ఇంకా కాలేజీలో ఉన్నప్పుడు వచ్చినా వాడు
చెప్తానా చెప్తానా
కాలేజీలో ఉన్నప్పుడు ఇంకేముంది తిరిగినా బట్టి
అది.
లేదత్తమ్మ, కాలేజీలో ఉన్నప్పుడు నా ఎంబడి తిరిగిండు, ఇట్లనే తిరుగుతాడని చెప్పి ప్రిన్సిపల్ సార్కి నేను కంప్లైంట్ ఇచ్చిన, వాడిని డిబార్ చేసిండు. అదే పగ పట్టుకొని ఇప్పుడు ఇట్లా చేసినట్టున్నాడు అత్తమ్మ. అంతకు మించి నాకేం పాపం తెలియదు అత్తమ్మ.
అబ్బా, ఇదివరకు ఏమన్నవే? అరే ఎవ్వడు తెలియదు అత్తమ్మ, అది ముఖమే చూడలే అన్నావు, మరి ఇప్పుడు ఎట్లా తెలుసా అంటానవే?
లేదత్తమ్మ, నేను సరిగ్గా చూడలేదు, అందుకే నాకు ఎవరో తెలియదు అని అన్నా.
మొత్తానికి నీకు తెలుసు కానీ లంగ మాటలు అన్ని లంగ కథలు కానీ దీనికి నాకు అవసరమే లేదు, నా ఉంటే పారుస్తానని.
అరే బిడ్డ ఆగు, దాన్ని మనం ఎందుకు ఎలా కొడతాం రా? దాన్ని ఎవ్వరికి పిలిపి అన్నాళ్ళని పిలిపించి దానంతలో అదే మన ఇంట్లోకి వెళ్ళిపోయేటాడు చేస్తా.
అత్తమ్మ, మీరు కూడా ఇట్లనే మాట్లాడతారు ఎందుకు అత్తమ్మ?
అరే నిన్ను నా కన్న బిడ్డ కంటే ఎక్కువ చూసుకున్నానే, చూసుకోలే? మంచం మీద కాలు కూడా కింద పెట్టనీయలే. అద్దు పీకు నీ అవ్వ పీకు. పాపం పాపం అని నెత్తి మీద పెట్టుకున్నా కదనే, నెత్తి మీద పెట్టుకున్నా కదనే,
నీకు తెలియదు జిరాకు నాకు జిరాకు. నువ్వు చూసేది ఫోటో, నీ ఫోటో చూడు, చూడు చూడు నువ్వు.
నెత్తి మీద పెట్టుకుని కన్న బిడ్డ లెక్క చూసుకున్నా. నీకు ఎట్లా మోసం చేయబుద్ధి అయింది? నా కొడుకు ఏం తెలియదు అని అనుకున్నా కదనే. వాడు ఇంటేందో వాడు పనేందో కానీ.
అది
ఏమైంది?
అది కాదు.
లేదు ఇక్కడ
అమ్మా, అదే
ఇక్కడ
కాదు.
అది కరెక్ట్ కాదు, కదా ఇక్కడ
అమ్మా.
కరెక్టే, తప్పు నీది కాదు.
నా దిక్కు ఉండాలి. మరి
గా- గా-
ఆయన ఆయన కూడా కోపం రావాలి.
అబ్బా.
మీద క్లోజ్ వచ్చినాం, ఆ పాలను పంపించడం అర్థమైంది మాకు.
నేను తీసేయాలంటే నేను చూపెడతాను అనుకోని ప్రేమ్ ప్రేమ్ సవర్ అయితే నేను వాడేస్తాను. నాకేమో ప్రేమ తీసేస్తున్నావు.
లేదు లేదు, ఆయన అవసరం లేదు అక్కడ. ఆయన ఊకో ఊకో అంటే ఊకు కాదు, ఆయన కోపం రావాలి.
అరే చెప్పు, ఇట్లా ప్రెగ్నెంట్ ఉన్న కోడల్ని ఎవరైనా ఇబ్బంది పెడతారా?
అబ్బా ఇంత పని చేసినావా అని.
పెట్టొద్దు కదా,
పె-
అట్లా నువ్వు కోపానికి వచ్చినప్పుడు
తప్పు కదా,
పెట్ట తప్పు కదా?
ఇది
చాలా తప్పు.
చెప్పండి ఒకసారి మా అత్తకు చెప్పండి, కామెంట్ చేయండి.
ఊకుంటుడు కాదు. నువ్వు దానికి నువ్వు అలా నువ్వు కూడా కోపం రావాలి.
మా అత్త తిట్టండి ఫుల్గా.
అబ్బా ఇంత పని చేసినావా నువ్వు, నా నా పర్వే కావాలి బయట, నేను పెద్ద మనిషిని, నా కుటుంబ పరిస్థితి ఏంది నేను అని అని ఎట్లా మాట్లాడాలి నువ్వు?
ఆ చీర
ప్రేమ్లోకి వెళ్ళి నువ్వు ఎత్తాడు.
నువ్వేమో ఊకో ఊకో అంటే
నీకేం తెలియదా?
నువ్వు అత్తే ఏం చేయాలి, నీ గురించి మాట్లాడలేదు. అబ్బా ఎంత పని చేసినాను.
అబ్బా.
తీసుకుపోయి మంచి పని చేస్తావు.
చలో చలో, Take take.
ఏ టేక్ వన్ మళ్ళీ.
దయచేసి నవ్వియకురు ప్లీజ్.
అక్క ఇగో గిన్నె ఫ్రేమ్లోకి.
చేసిందంటే అసలు
ఇప్పుడు నువ్వే కొట్టు ఒక ఇట్లా కాళ్ళు
బాపు చెప్పిన అర్థమయ్యేటట్టు
నేను కొడతా,
కాదంటే ఏ
వాళ్ళ అమ్మకు వాళ్ళ వాళ్ళని తీసుకురామని చెప్పిన ఫోన్ చేయమని ఫోన్
నేను చేస్తా.
అరే మీ నా మీ నాన్నకు
నెంబర్.
అట్లా ఊపేటప్పుడు ఒక జంప్ రాకుండా కాలు మొక్కుతున్నాను.
చెప్పురా, అలా ఫోన్ చేయమని చెప్పు. నాన్న ఫోన్ చేస్తారా?
బండి పడుతుంది మాది.
క్లోజ్ తీసుకున్నా, అట్లా క్లోజ్ తీసుకున్నా.
అయ్యే చెప్పురా, మీ నాన్న చెప్పరా, ఫోన్ చెప్పి మీ నాన్నతోటి మీ అమ్మకు నాకు తీయమనుకోవాలి నువ్వే అని.
గుగులోత్ నమ హాయ్.
తక్కువ.
ఇక అది ఆ ఫోన్ చేసినప్పుడు తీసుకున్నావు, అది కలుపుతాం మళ్ళీ.
లైట్ లైట్ లైట్.
ఇంకేదే
గుగులోత్ నమ హాయ్ హాయ్ అండి. So hi. So ఇట్లుంటాయి మా short film bloopers, the best bloopers అన్నమాట ఇవి.
అరే మీ డాడీకి ఫోన్ చేయరా
Short film bro, short film చేస్తూ ఉంటాం. లక్క రమేష్ shirtfilm చేస్తూ ఉంటాం.
ఎందుకంటే అవసరం లేదు. ఫోన్ చేసి కదా నేను బాబు చెప్పినా వాళ్ళని తీసుకురమ్మని ఫోన్ చేయమని చెప్పినా అని చెప్తారు.
అవి ఎందుకో ఈరోజు సడన్గా కొంచెం ఫ్రీగా ఉన్నాను, అందుకే ఫోన్ పట్టుకొని live చేస్తున్నా.
రెడీ? రోలింగ్ యాక్షన్.
నీకు ఎట్లా మనసు వచ్చిందే నా కొడుకు మోసం చేయనీకి? మరి లగ్గమైనప్పుడన్నా ఫలానోడు నా ఎరక పడ్డానికి ఇట్లున్నాడు అయ్యా, నాకు దండం పెడతా, నేను ఏ పాపం చేయాలంటే.
కాదు కాదు, అసలు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? నేను అపర్ణ క్లోజ్ పెడితే నీ డైలాగ్ వస్తున్నాయి
అయ్యో శంకర, మరి చెప్పు.
నేను కాలు మొక్కుడు
మరి చెప్పు.
చెప్పాలి కదా
ఎక్స్ప్రెషన్ రావద్దా?
చెయ్యి కదా చెప్పి అలా నువ్వు నిజం ఉన్నావు.
నాకినా
అపర్, చెప్పాలి కదా
కొంచెం గ్యాప్ ఆమె చెప్పని కంటిన్యూ పోతూనే ఉంది.
ముందే చెప్పాలి కదా, ఎందుకు చెప్తున్నారు?
కదా.
అంటే నీ డైలాగ్ అన్నప్పుడు నువ్వు చెప్పు నా డైలాగ్
రైట్ రైట్.
ఓకే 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 శ్వేతక్క ఏం లేదు, నువ్వు దండం పెడతావు, నాకు ఏం తెలియదు చికెన్ నువ్వు
దాన్ని రైట్.
కొంచెం లైట్ తీసుకోవాలి.
దొబ్బిటు నన్ను
ఇటు కింద దొబ్బ యాక్షన్ ఇట్లా పట్టి ఇట్లా దొబ్బ.
లైట్ రెడీ,
హాయ్ చెప్పు.
రోలింగ్ యాక్షన్.
చెప్పే.
కాలు మొక్కుతమ్మా, నాకు ఏ పాపం తెలియదు. నేను నిజం చెప్తానత్తమ్మా, ఎవడో ఏదో అన్నాడని నన్ను ఇట్లా బాధ పెట్టద్దత్తమ్మా.
Ready ready ready.
అరే నాన్న, దీని అమ్మకు ఫోన్ చేయి, దీని తమ్మినికి చెయ్యి, చేసి మీ అయ్యా చేయమను. నువ్వు చెయ్యకు, నేను చెయ్యను. మీ అయ్యతో చెప్పి.
ఏ నాన్న ఇట్లా
మళ్ళీ ఎందుకు ఇస్తున్నావు?
అదే చెప్పండి అక్కడ
అంటే నూకుతావు నువ్వే, మళ్ళీ పిలుస్తుంది నువ్వేనా?
నువ్వు ఎందుకు పంపించినప్పుడు నేను చెప్తా, నువ్వు ఇటు వచ్చి
అంతే. ఆ ఫోన్ ఆ ఫోన్ అప్పుడు తీసింది ఫోన్ అలా.
ఇగో నేను ఎందుకు రమ్మన్నా తెలుసా? క్లోజ్ అయిపోయి ఈమె అయిపోయిన తర్వాత మళ్ళీ వైట్ పోతుంది కాబట్టి అచ్చు ఉండాలి కదా వైట్లా, దానికోసం వెనకాల కనబడాలని చెప్పి నేను రమ్మన్నా.
live ఇంకా అయిపోలే.
నువ్వు కూడా ఇంకొక డైలాగ్ తీసుకో. ఎవరి పిండాన్ని ఎవరిని కడతాను అను.
చిన్నబోయి కూసున్నవెందుకమ్మా ఓ అపర్ణమ్మా, నువ్వు చిన్నబోయి కూసున్నవెందుకమ్మా.
ఎవరి పిండాన్ని ఎవరిని కడతాం అది మాటలు బయట
చలో సుజాతక్క కమాన్.
చెప్పేసి అను.
ఆ.
నాన్న చెప్పు, నాన్న ఫోన్ చేయమని చెప్పమని చెప్పిన తర్వాత అను మళ్ళా మళ్ళీ సారి ఆ ముచ్చట.
డైలాగ్. అత్తమ్మ, కడుపులో బిడ్డ మీద ఒట్టేసి చెప్తున్నా అత్తమ్మ, నీ కడుపులో బిడ్డ మీద ఒట్టేస్తా అన్నావు, ఆ పిండం ఎవరికైందే? నా కొడుకు అయిందని తెలియదా?
ఎవరి పిల్లలు ఎవరి గండమను మధ్యాహ్నం కొడుకు బిడ్డ
అంతా
అబ్బా సావడుతుంది అయ్యా.
ఏ బాబు నవ్వుడు భజన్.
నీకు వీళ్ళకి వచ్చాను నాకు వీళ్ళకి వచ్చాను నైన్ కసి రావన్నా
నాకేనా? నాకేనా?
కానీ కానీ ఏం చేసి చెప్పినప్పుడు అతను ఫోన్ చేయమని.
సుజాతక్క, you are looking so dangerous. Ready, rolling, action.
అత్తమ్మ, నా బిడ్డ మీద ఒట్టే చెప్తాను అత్తమ్మ, నాకేం పాపం తెలియదు.
అబ్బా, బిడ్డ మీద ఒట్టేస్తాను అత్తమ్మంటాను. ఎవని పిండం ఎవని గడ్డమే? ఆ పిండం నా కొడుకే తయారైందా? బయట వేసుకుని వచ్చింది నా ఇంట్లో. అయ్యో అత్తమ్మ నీ కొడుకు అయిందని చెప్తానవా?
లేదత్తమ్మ, నేను అట్లాంటి పాపం చేయలేదు
రాలే, మంచిగా లేదు
డైలాగ్ డైలాగ్ ఆల్రెడీ ఇక్కడ ఉన్నది. ఎప్పుడో లవ్ స్టోరీ జరిగింది, పిల్లల గురించి మాట్లాడితే వేరే ఉంటుంది.
కదా.
మరి ఆయన.
నల్లి
నువ్వు ఏం చెప్తావు?
ఆ లేదు, ఒక్కసారి డౌట్ వచ్చిందంటే ఎక్కడెక్కడో అన్ని తీసుకొస్తారు మళ్ళీ ముందుకి.
నల్లి నల్లి ఇల్లుకుంటా తీసుకొస్తారు కదా, ఎప్పుడు జరగాలి జరగాలి. నల్లి నల్లి ఇల్లుకుంటా చేసే పని చేస్తున్నావు అన్నట్టు అట్లా
అదే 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 నాకు రెండు మూడు డైలాగులు సుజాతక్క.
లైట్ పెట్టు.
అట్లా కూడా అనుకో.
చెప్పిన డైలాగ్ చెప్పినావు కదా.
ఏ ఏం కాదు, ఏమైపోయినా కానీ ఉండండి అది నాకు.
అరే అది ఉండని, నేను ఏమంటున్నా, నువ్వు బదిలేటప్పుడు ఏమేమన్నా ఒక రెండు డైలాగులు అవి కూడా కావాలి అంటున్నా, కౌంటర్ వేసుకోవడానికి.
రైట్ రైట్.
మళ్ళా రాను.
మళ్ళీ బతలాడు
నల్లి నల్లి ఇల్లుకుంటా చేసే పనులు చేసుకొస్తున్నావా అని అను అట్లా అది కూడా కలుపుకోవాలి.
ఏం ఎరగండి నంగరాచిలే ఇట్లా తిరుగుకుంటా బయట చేసే
అంటే అవన్నీ ఉన్నాయి, మాటలు ఉన్నాయి కానీ ఇప్పుడు అవన్నీ లేవు.
అటు ప్రొఫైల్ ఇయర్ నాకు మొత్తానికి
కథలు.
నువ్వు నమ్మినమే మంచిదని నమ్మినము, నువ్వు గిట్లదని తెలియదు అని అన్నట్టు అనుకో ఇక.
కెమెరాకి ఇయర్ కాపాడు. ప్రొఫైల్ అసలే ఇయ్యకు.
అంటే అప్పటి అది చెప్తే నీకు కొంచెం ఎక్కువ వస్తాయి అన్నట్టు.
రోలింగ్, యాక్షన్.
ఏమన్నా ఏమన్నా కామెంట్స్ పెడుతుర్రా?
కాళ్ళు మొక్కుతమ్మా, నాకేం పాపం తెలియదు.
పెడుతుంది. ఏం షూటింగ్ అని ఎక్కడ ఉన్నా ఏంది.
కాలు మొక్కుతావా? ఏం ఎరగని నంగరాసి అక్క, ఇన్ని రోజులు ఎంత నటించుకుంటా తిరిగినవే మా ఇంట్లో. బా, నా బిడ్డ కంటే ఎక్కువ చూసుకున్నా కదా నేను, నాకు బిడ్డ లేనందుకు. ఛీ, మురుకురాల, ఎట్లా మోసం చేయబుద్ధి అయిందా మమ్మల్ని?
లేదత్తమ్మా, నా బిడ్డ మీద ఒట్టే చెప్తాను.
అవసరం లేదు, అవసరం లేనే లేదు. అరే నాన్న, నాన్నకు చెప్పు, వాళ్ళ అమ్మకున్న దాని తమ్మికి ఫోన్ చేయమని చెప్పు మీ నాన్నకు.
చేపిస్తున్నా నేను డాడీకి ఈరోజు చేపిస్తా.
చేయమని.
రైట్.
ఆనవాడుతుంది కదా, ఎట్లా పోతారు మరి?
వస్తుందా? గుర్తుపట్టి లేపు,
సావాసం.
గుర్తుపట్టి లేపు.
దేవుడు ఉన్నా నేను కట్టినాక
ఇప్పుడు అదు, ఇప్పుడు మధ్యలో రా, లేపినాక
నువ్వు తిట్టినా నేనైతే ఇంట్లో.
లేపు కానీ లేపు లేదా ఆమె కులవాడే ఉంటుంది, ఆమె అలా ఆడలు వచ్చాక అదే ఉంటుంది.
ఆ?
ఈడ పండుకున్నది అంతే. ఆమె ఇంటికి రెండు దెబ్బలు కొట్టు, ఇంకా ఇంకా రెండు దెబ్బలు కొట్టు.
ఇంకా వండుకుంటుందట.
ఇప్పుడు ఏమైతే కొంచెం నీడే ఉంటుంది అంటే రెండు రెండు అందుకుంటే ఏం ఉంటుంది
క్లోజ్ చేయండి లాగ్.
ఇగో ఇప్పుడు డాడీ రెండు ముచ్చట్లు ఇయ్యి.
ఏడాది వాళ్ళ ముచ్చట కాదు చెప్తా.
అవసరం లేదా? అది పంపిస్తున్న వాళ్ళు.
కాదు, ఇంత దాన్ని ఎందుకు పెంచుతుందో సీన్ కట్ చేయొచ్చు కదా, ఎంతసేపు?
నేను ఇప్పుడు చేస్తా, ఇప్పుడు ఎండ్ చేస్తా.
మా నాన్న చెప్పినా చెప్తాను. అవును చెప్పిన.
సతీష్ సార్, నేను ఇప్పుడు ఎండ్ చేస్తా దీంతో నీడ.
మేము ఎంట్రీ ఇచ్చేస్తాం సాలిగా, బాగా అయిపోయింది. హింస
బాబు చెప్పిన వాళ్ళ అమ్మగారు అమ్మ
నేను అన్నా మరి.
అన్న
అందుకే సేమ్ డ్రెస్ లేవా చూసుకో కొంచెం దిక్కు.
ఓ గాడ్, ఆగు.
బాబు చెప్పిన వాళ్ళ ఇంట్లో ఫోన్ చేస్తున్నా, వాళ్ళు వస్తారు.
ఇక కంకమ్మ నానమ్మ.
చెల్లమ్మ నేను వస్తున్నా, ఆగు.
వింటున్నాడా ప్రేమ సతీష్?
లైటింగ్ పోతుంది.
లీడ్ తీసుకో.
ఏ నుంచి?
ఇప్పుడు లో యాంగిల్ పెట్టలేదు అది. అరే నానా ఇంకా
సైలెన్స్ సైలెన్స్. మైక్ మీద ఉంది, మీద ఉంది మైక్. ఓకే
రెడీ. లీడ్ తీసుకున్నాను. అరే నాన్న నాన్న చెప్పు అని చెప్పుకుంటా అనుకుని ఎంటర్ అవుతుంది. మూడు రోలింగ్.
ఎట్లా మోసం చేయబుద్ధి అయింది మా ముందు నీకు? అరే నానా, మీ నాన్న ఫోన్ చేయమని చెప్పు, దాని అన్నకున్న దాని అమ్మకు రమ్మని చెప్పు.
ఇప్పుడే నాన్న చేసిండు, ఫోన్ చేసిండు. వాళ్ళ తా అన్నగారును వాళ్ళ అమ్మని రమ్మన్నాం. ఇది అడ్డం పడదని చెప్పినా ఆల్రెడీ.
అడ్డం అడ్డం పడదు ఇంక అడ్డం పడదు.
చంపే చంపు ఏమైతే అంత మనసులో మనుషులు కాదు, తలకాయ ఖరాబ్ అవుతుంది.
ముళ్ళ మొక్కం దానా, పెళ్లి కాకముందు ఓంతో తిరుగుతుందట, పెళ్లి ఏమో చేసుకుంటుందట.
నువ్వు చూస్తే నా మనసు
కొంప ముంచుతారే, ఎంతమంది కొంప ముంచుతాను నువ్వు?
ఇట్లా పట్టుకో,
ఈ దొంగ పేరుకి నువ్వు
మేము ఎంట్రీ ఇస్తాం.
ఏడవకు.
కట్ చేయి, కట్ చేయి. ఇద్దరు రెండు ఫ్రేమ్లకి వస్తుందా? ఒక్క ఇద్దరు కలిసి ఒక్కసారి వస్తుందా? ఏదో ఒక ఫ్రేమ్లకి అయితే అవుట్కి వెళ్ళా లేకపోతే దీనికి కావాలి. ఆ, అదే ఏదో ఒక ఫ్రేమ్లకి. ఏ ఇలా ఇదే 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 నాకు, ఇదే నాకు.
ఇదేనా?
ఆ, అట్లనే పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో నువ్వు.
ఇక్కడ నిలబడరు.
అది అంతే మరి.
రోల్ అవుతుందా?
ఎంత దూరం ఎందుకు?
మన- మన- మన-
అవునే.
అయ్యో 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 బిడ్డ నా బిడ్డ చంపేస్తుంది అనుకుంటా నువ్వు ఓడే అంటే ఏం లేదు, వేదం ముచ్చట్లేదు, సీన్ మొత్తం పంపిస్తాయి.
ఇట్లా పట్టి వాళ్ళు మొత్తుకుంటూ వస్తారు, వచ్చేది అన్నట్టు చూసుకుంటూ నిలబడు. అలా సీన్ ఎట్లా ఉంటుందో చూద్దాం, అలా పర్ఫార్మెన్స్ చూద్దాం.
ఏమైందా అవసరం లేదు. అయ్యో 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 నా బిడ్డ కథ ఏమైంది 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 అటు పడిపోయింది కదా, ఏమైంది? ఏమో కొట్టుడు అనకు నువ్వు, కొట్టుడు అనకు, నీకు తెలియదు విషయం. కొట్టుడు ఎట్లా అంటావు? ఏమైంది ఏమైంది నా బిడ్డకి ఏమైంది పడిపోయిందట అనుకుంటావు.
ఇక లేవాలి, లేపు.
మనకు పడ్డదని తెలుసు కదా.
ఆ, అమ్మ పడ్డదని చెప్పు నువ్వు, కానీ కొట్టు కొట్టుడు ఎట్లా అంటావు నీకు తెలియదు కదా. ఇది ఖచ్చితంగా మ్యాటర్ స్టార్ట్ చేసి
వీళ్ళు కొట్టారు ఇప్పుడు, నేను ఎట్లా కొట్టారు?
నాకు సెల్ ఫోన్ సెల్ ఫోన్ ఒకటి. దాని ఛార్జింగ్ అయిపోయింది మొత్తం అది.
ఇటు మైక్ ఒకటే.
అదే చాలా గురించి చూపించాలి మనకి.
ఓకే.
సెల్ ఉండాలి
మైకి నాకు ఒకటి.
పైకి మీరు మీరు తీసుకోరు ఇప్పుడు కొంచెం మీకు
అయినా ఇన్ని ఉంటాం కదా, అంత కవర్ అయిపోయింది.
ఒక్కలే ఉంటుంది.
ఒకటి అటు సైడ్, ఒకటి ఇటు సైడ్.
ఒకటేమో లీడ్ ఎవరికి ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఇచ్చేసి, ఇంకొకటేమో అన్బోర్డ్.
జేబులో లేదు ఇంకా.
అయ్యో అయ్యో, నా బిడ్డ నాకు ఎందుకు కొడుతున్నారు అన్నట్టు అది.
ఆ, ఆ, వస్తాం వస్తాం.
ఆ, ఏంటి?
Okay sir.
చెల్లె చెల్లె ఏమైందో ఏమైందో అనుకుంటున్నా.
ఓ, నీ చెల్లె సంసార పనులు చేసిందా?
రాయే చెల్లి అని పాటేసుకో ఇక.
పుట్టింటికి మేమే పంపుతున్నాం.
గోరింటాకు అయిపోయింది.
అయిపోయింది కదా ఫస్ట్.
బాధ పెట్టి రారా తల్లి.
కానీ అది మంచిగా లేదా మనకి? మస్తు మస్తు మంది బట్ పోలే కానీ మస్తు ఉండే.
టేబుల్, టేబుల్.
ఆ చెప్పులు పెట్టు. ఆహా, ఇప్పుడు అందరు ఫేస్ ఇటు ఉంది కదా, ఇటు ఈ డైరెక్షన్ లో.
అట్లా ఆగమాగం పెట్టకూడదు. గుడ్డ వేసి ఆ గుడ్డ మీద పెట్టుది.
చెప్పు, చెప్పులు పెట్టు బ్రో.
పడుతుందా? పడుతుంది కదా.
ఆహా.
కింద అలా బర్బర్ బర్బర్.
అది బర్రి బర్రు.
ఏ, రాదు, అర్థం మెసేజ్ తప్ప రాదు.
ఆ, రైట్. ఆ, ఆ, కానీ.
రెడీ మొత్తం మళ్ళీ.
పుట్టింటికే పోదు కానీ ఇక ఆయనే ఉండు.
డోర్ డోర్ వేసి అక్క, డోర్ వేసి, వెనక డోర్ వెనక డోర్ వేసి సేమ్. అవ్వ, బ్యాగ్
కాపు ఎవరు రాస్తారు? కాలేజీ పోయినప్పుడే కాపు ఫస్ట్ లేడు. ఇప్పుడు ఎవరు చూస్తారే? ఏమో అన్ని కొనిస్తాడు వాడే.
Ready, one more.
Okay.
ఆ, రెడీ.
Lightings okay.
Points phone చేస్తారు.
తలుపు ఇటు అటు అన్నారా?
నువ్వు ఉరుక్కుంటా పోవాలి, నన్ను నా నా పట్టుకుని పెట్టుకుని ఏం లేదు. బిడ్డ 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 అనుకుంటా పోయి సీన్ వర్ణించాలి. పిసా ఉండాలి ఇక, ఫిదా ఉండాలి అది మొత్తం. ఏడవాలి, అయ్యో బిడ్డ కాదు, కూతురు.
ఏమైంది బిడ్డో నీకు?
నువ్వెంత పని చేస్తుంది బిడ్డ?
అయ్యో, ఆ నెల కడుతుంది కదా, బిడ్డను కొడుతున్నాడు అని అలా అని అనుకో.
కొట్టుడని తెలియదు సార్,
ఓకే ఓకే, టైం వేస్ట్ చేయకుండా.
అమ్మ తోడు ఒక్క డైలాగ్ కూడా మీరు ఇప్పటి వరకు రాలేదు. ఇప్పుడు వంద సార్లు చెప్పినావు, ఆగు.
అయ్యో అయ్యో.
మీరు ఎంట్రీ తీసుకోరు, తర్వాత కెమెరా మళ్ళీ చేంజ్ చేసుకుంటారు. ఎంట్రీ అయినాక
Go go back to the position back.
Entry అయినాక
ఎందుకు నాకు లేదా?
మళ్ళీ రీటేక్ చేసి
మీ డైలాగ్ కంప్లీట్ చేసింది.
ఏంది, ఇప్పుడు ఇంతకు ముందా మరి ఫోన్ ఫోన్ మాట్లాడేదా?
కాదు, ఐడియా ఉందా?
ఫోన్ మాట్లాడు, నాన్న ఫోన్ మాట్లాడదా?
నువ్వు ఈడ ఉంటావు నాన్న.
నేను ఉన్నాడు కదా ఇక్కడ.
చెప్పినా.
మళ్ళా ఫస్ట్ నుంచి వస్తుంది.
ఫస్ట్ నుంచా?
ఇది నాన్నకి ఫోన్ చేయమని కదా.
ఎస్.
ఓకే, అంతే, అయితే మళ్ళీ
ఆ, రైట్. వేడు అది ఊపు పెయ్యంత. ఆ, గట్లు ఊపు.
Rolling action.
ఎట్లా మోసం చేయబోతాయండి మమ్మల్ని? ఆ? ఆ? అరే నాన్న, మీ నాన్నని ఫోన్ చేయమని చెప్పు, దాని అన్నకున్న దాని అన్నగానికి.
చేపించిన ఇప్పుడు నాతో అదే అదే పని చేసిన, ఫో- ఫోన్ చేపించిన వాళ్ళ అవ్వను వాళ్ళ అన్నగారిని రమ్మన్నా. ఇప్పుడు అడ్డం పడదని చెప్పిన ఆల్రెడీ. జల్దీ రాది, అడ్డం అడ్డం పడితే హాస్పిటల్ తీసుకోవాలని చెప్పిన. ఇది అని చెప్పలే, ఏం చెప్పలే.
సపరేట్ ఉంది.
ఈ దొంగ ఎవరికంటుంది? దొంగ
అత్త
చెల్లె, చెల్లె, చెల్లె. ఏమైంది? ఏమైంది? ఏమైంది?
ఏమైంది?
ఏమైంది? అయ్యో
ఏం ఏం చేసింది ఏం చేసింది నీకు తెలుస్తుంది.
కడుపుతోనున్నావు, కడుపుతున్న గిట్లేనా? ఏమైంది? పడిపోయింది అన్నారు, ఇక పడిపోయినట్టుందా?
నీ చెల్లి ఏం చేసిందో నీకు తెలుస్తుంది. ఈ చూడు, నీ చెల్లి ఏం చేసిందో చూస్తే తెలుస్తుంది నీకు. అన్ని లంగ పనులు చేసుకుంటా.
ఆగయ్యా, నువ్వు ఆగు.
చెప్పే అమ్మా చెప్పు.
నా బిడ్డకి ఎట్లా పోయిస్తారు?
అయ్యో నీ బిడ్డ చేసిన చూస్తే నువ్వే తప్పుతావు నడి రోడ్డు మీద. వింటానవా? నా బిడ్డను ఎట్లా పడేసిర్రు అంటాను.
ఏం చేసి అట్లా రాదలే నా బిడ్డను, నా బిడ్డను ఎట్లా రాదినా నాకు తెలుసు.
ఇంకెట్లా తాగినావు?
ఇది చూపించి అది చూపించి
సెల్ తింటారు.
ఊర్లో తెలుసు, ఊర్లే.
నీ నోరు మూస్తారు.
చూడుకో, పల్లెటూరులో మాది పల్లెటూరులో చూడు, మా పల్లెటూరులో ఫోటోలు వచ్చినాయి.
కాలేజీలో ఏం చేసిందో చూస్తే నోరు మూస్తారు వీళ్ళు.
వాడు నా బిడ్డ దోస్తు.
అవునా?
ఆ ఇప్పుడు ఇంకేముంది?
అయ్యో కొడుకు, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అల్లుకున్నారు అల్లుకున్నారు
దోస్తేనాట పోకపో తీసుకపో చంపుకపోయినా కాలేజీ
అయితే అయితే దోస్తు అయితే నేను లేచినట్ట
అల్లుకున్నారు.
కనిపిస్తలేదా? వాడు ఎందుకు పంపిండు
ఏదన్నా
ఇగో
ఫోటో? ఎందుకు పంపిండు వాడు?
ఊరికే చూసుకుంటే మాట్లాడకయ్యా నువ్వు. అల్లుడు జర ఆగు, ఒక్క నిమిషం ఆగు, మా మాట నీవు.
అయ్యో
మేము వినము అంటే మా జీవితాన్ని ఖరాబ్ చేయడానికి, మా పరువు ప్రతిష్ట తీసుకోవడానికి నన్ను లగ్గం చేసినా నా కాలు పోతుంది కాదు, మా పనులు పోతుంది బయట.
మేము వచ్చిందనుకు మాట్లాడడానికి వచ్చినాం. ఆగుర్రి ఆగుర్రి, ఆగయ్యా, నీ బాధ్యత కాదు మొక్కుతా, జర ఆగు.
నువ్వు ఆగుతావు? ఆగవా?
కాదు కానీ
ఆగు, నువ్వు ఆగు.
ఆ ఫోటోలు ఏంటి?
అరే ఆగు నువ్వు, ఒక్క నిమిషం ఆగు, అడుగుదాం ఆగు.
ఏ పో, దగ్గర జరుగు.
మరి
మీరు ఏం కాదు మాట్లాడు.
అంటే అందరూ ఆగు, నువ్వే
చంపుతా అయ్యో నాకు ఏం చేసినా లగ్గం. ఆ ఫోటో చూసి మాట్లాడు,
ఆగరా, వాడుతావా?
చూసి మాట్లాడు అంతే. ఎవరికైనా ఆవేశం పని.
ఏం చేసి చూసినా నువ్వు? నువ్వు చూసినావా? నువ్వు ఫోటో చూసినావా? ఫోటో చూసి ఫోటో చూసి ఆమె క్యారెక్టర్ డిసైడ్ చేస్తావు నువ్వు.
ఇది ఎవడే నీకు తెలుసా తెలియదా?
అయితే
ఆగు, నువ్వు ఆగు ఒక్క నిమిషం. ఎవడే చెప్పు. మంచిగున్నారా?
తెలుసా?
ఆగు. ఇంకా మిగిలినవా లేదా? ఇంకా మిగిలినవా లేదా?
స్టోరీని
ఇది ఇక్కడికి అయిపోయి ఇక్కడ ఆపేసి అంటున్నాను. ఏమంటున్నా అక్కడ అడగరా మీరు? అడగరా?
మళ్ళా అడుగుడు కాదు, ఇక్కడ ఆమె ఆ విషయం తల్లే చెప్పింది, మాకు తెలుసు. ఆడ ఎంబడి పడతా ఉంటే అవసరం లేదు, వాళ్ళతో మాకు సంబంధం లేదనే మేము నీకు ఇచ్చి చేసినామని నేను చెప్తాను ఇలా.
లేదు లేదు, ఒక నేను ఏమంటున్నా, ఒక
మళ్ళీ ఇంకొకటి.
ఇక్కడ లొల్లి అవుతుంది, మేము వింటలేము, మీ మాట వింటలేము.
నేనేమో మంచిగా.